హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మడుగుల రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. నేను 2 గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ శనగపప్పు తీసుకొని దీనిలో వాము, నువ్వులు వేసి పౌడర్కి మిల్లుకి ఇచ్చాను. ఈ పౌడర్లో జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ వేసి తగినంత ఉప్పు, కారం వేసుకొని హాట్ వాటర్తో కలపాలి. కూల్ వాటర్ వద్దు, hot water క్రిస్పీగా వస్తాయి. లేదంటే ఆయిల్ వేడి చేసి, నెయ్యి వేడి చేసి అయినా కూడా కొంచెం కొంచెం వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఇలా hot water కొంచెం కొంచెం వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పైన ఒక క్లాత్ కానీ ప్లేట్ కానీ ఉంచాలి, లేకపోతే పిండి డ్రై అవుతుంది. ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా మడుగుల పావులో పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. మడుగుల పావులు కొత్తగా ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ గన్నె లాంటిది తీసుకోండి, చాలా ఈజీగా ఉంది. నా దగ్గర రెండు ఉంటే ట్రై చేశాను, కానీ ఇది చాలా ఈజీగా వస్తుంది. ఇలా ప్రెస్ చేస్తే చాలు, మంచిగా వస్తుంది. నాకు ఇది బాగా నచ్చింది. తీసుకున్నాక ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేయండి. ఇలా ట్రై చేశాను, కానీ దీనికన్నా ఫస్ట్ చూపించింది చాలా ఈజీగా ఉంది. ఇలా తీసుకొని ఆయిల్లో వేయించుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అటు ఇటు వేయించాక గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేయండి. పిల్లలకి హాలిడేస్ కదా, స్నాక్స్ స్నాక్స్ అంటే కొంచెం ఇలా పిండితో ట్రై చేశాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.